హలో నమస్తే. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ అంశానికి సంబంధించిన చర్చ మళ్ళీ తెరపైకి వచ్చింది. కారణం ఏంటంటే విశాఖపట్నంలో ఏపీ cm chandrababu Naidu చేసిన వ్యాఖ్యలు. పని చేయకుండా కంపెనీ నడిపించమంటే నడిపించగలుగుతామా? ఎన్ని రోజులు అలా నడిపించగలుగుతాం? మీరు కష్టపడకుండా ఇంట్లో కూర్చుంటే కంపెనీ నడుస్తుందా? ఇప్పటికే 12,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చి పెట్టాం, ఇంకెంత పెట్టగలం? రేపు చూడండి ప్రైవేట్ కంపెనీలు వస్తున్నాయి, అవి లాభాల్లో ఉంటాయి, ఇవి నష్టాల్లో ఎందుకు వస్తున్నాయి? కార్మికులు పని చేయకుండా ఇంట్లో పడుకుంటామంటే ఎట్లా? బాధ్యత ఉండక్కర్లేదా? బుద్ధి ఉండక్కర్లేదా? ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులను ఉద్దేశించి మాట్లాడిన మాటలు ఇవి. విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులను ఉద్దేశించి ఆయన వ్యాఖ్యలు చేసిన తర్వాత కార్మిక సంఘాలు మండిపడుతున్నాయి, కమ్యూనిస్ట్ పార్టీలు మండిపడుతున్నాయి, అనేక రాజకీయ పార్టీలు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకూడదని కోరుకుంటున్న వాళ్ళంతా ముఖ్యమంత్రి స్టేట్మెంట్ని తప్పుపడుతూ వచ్చాయి. ముఖ్యమంత్రి సమస్య పరిష్కారం దిశగా కాకుండా ప్రైవేటీకరణ చేస్తే తప్పేంటి తరహాలో మాట్లాడారు అనే అనుమానాలు కార్మిక సంఘాలకు వస్తూ ఉన్నాయి. సరే, దానిపైన మళ్ళీ ముఖ్యమంత్రి వివరణ ఇంకా ఇవ్వాల. ఇంకా ప్రభుత్వం వైపు నుంచి ముఖ్యమంత్రి ఆ మాటలు ఎందుకు మాట్లాడారు, ప్రైవేటీకరణ ఉంటుందా లేదా అనే వివరణ ఇవ్వాల. ఉండదు అనే మాట పదే పదే చెప్తూ వస్తున్నారు. అఫ్కోర్స్ ఉండదు అనే మాట రాష్ట్రంలో అధికారంలో ఉన్న కూటమి నేతలు పదే పదే చెప్తూ వస్తున్నారు. కేంద్రంలో అధికారంలో ఉన్న ప్రభుత్వం ఏ ఎంపీ ప్రైవేటీకరణ గురించి అడిగినా లిఖితపూర్వకంగా చెప్తోంది ప్రైవేటీకరణకు మేము కట్టుబడి ఉన్నామని, ప్రైవేటీకరణ ప్రాసెస్ని ఆపేసామనే మాట ఈ క్షణానికి కేంద్ర ప్రభుత్వం ఎక్కడా చెప్పలేదు. ఇది నిజం, ఇది వాస్తవం. సో ముఖ్యమంత్రి మాటలపైన కార్మిక సంఘాలు ఆగ్రహం, కమ్యూనిస్ట్ పార్టీల ఆగ్రహం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు కూడా ప్రభుత్వం పైన విమర్శలు చేయడం, మీరు అధికారంలో లేనప్పుడేమో ప్రైవేటీకరణ ఆపుతామని చెప్పారు, ఇప్పుడేమో ప్రైవేటీకరణ దిశగా మాట్లాడుతున్నారు ముఖ్యమంత్రి అంటూ వైసీపీకి సంబంధించిన నాయకులు మాట్లాడడం చూసాం. దీని మీద ప్రభుత్వానికంటే తెలుగుదేశం పార్టీ పత్రిక ఆంధ్రజ్యోతికి ఎక్కువ కోపం వచ్చింది. ఈరోజు ఫస్ట్ పేజీలో ఒక కథనాన్ని రాశారు. ఏమని? జస్ట్ వాళ్ళ కథనం ఎవరినో యాట్రిబ్యూట్ చేస్తూ కూడా కాదు, నేరుగా వాళ్ళ పత్రిక ఎజెండాగా రాశారు. విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటీకరిస్తున్నారని ప్రతిపక్షాలు నానాయాగి చేయడానికి ప్రయత్నిస్తున్నాయి. పత్రిక చెప్తున్నమాట, పార్టీ చెప్తున్నమాట కాదు. వాస్తవానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సాయంతో అది ఇప్పుడు ప్రగతి దిశగా పయనిస్తోంది. అటు కేంద్రంలోని మోదీ సర్కారు, ఇటు రాష్ట్రంలోని చంద్రబాబు సర్కారు నేతృత్వంలో దానికి ఆ రెండు ప్రభుత్వాలు అండగా నిలుస్తున్నాయి. గత 17 నెలల్లో రెండూ కలిపి 15,000 కోట్ల రూపాయల ఆర్థిక సాయం అందించడం గమనార్హం. ఉక్కు సంకల్పం 17 నెలలు 15,000 కోట్ల రూపాయల ఖర్చు. విశాఖ ఉక్కుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సాయం ఇది. దేశంలో మరే ప్రభుత్వ రంగ సంస్థకు ఇంతగా చేయూత రాలేదు. 17 నెలల్లో ఉత్పత్తి సామర్థ్యం 40% నుంచి 80%కి పెరిగింది. జగన్ హయాంలో ఫ్యాక్టరీ నష్టాల పాలవుతున్నా పట్టించుకోలేదు. పైగా భూముల అమ్మకానికి ప్రయత్నం చేశాడు. కూటమి ప్రభుత్వం రాగానే ప్రైవేటీకరణ చర్యలు ఆపేశారు. మోదీ ప్రభుత్వంతో సంప్రదింపులు చేస్తున్నారు. కేంద్రం నుంచి 11,400 కోట్ల రూపాయలు తెచ్చారు. 2,400 కోట్ల రూపాయల బకాయిలను ఈక్విటీగా మార్చింది రాష్ట్ర ప్రభుత్వం. నిరంతరం కరెంటు నీళ్లిస్తున్నారు. రాష్ట్ర ప్రాజెక్టులకు విశాఖ ఉక్కు నుంచే స్టీల్ ఉత్పత్తి కొనుగోలు చేస్తున్నారు. ఇంత చేస్తున్నా వైసీపీ విష ప్రచారం చేస్తోంది. కార్మికుల జీవితాలతో చెలగాటం ఆడుతోంది. ఏమన్నా తలా తోక ఉందా ఈ వార్తకి? బుద్ధి జ్ఞానం ఉందా ఏమన్నా రాయడానికి?
బుద్ధి జ్ఞానం ఉందా ఏమన్నా రాయడానికి? కార్మికుల ఆందోళన జరుగుతుంటే ఒక పత్రికగా, ఫోర్త్ పిల్లర్గా కనీసం వాళ్ళ ఆవేదన ఏంటో వినే ప్రయత్నం చేయాలి కదా. ఆయన పార్టీ పైన ముఖ్యమంత్రి మాట్లాడారు, ముఖ్యమంత్రి పైన ప్రతిపక్షాలు కార్మికులు మాట్లాడారు, ముఖ్యమంత్రి సమాధానం చెప్పుకుంటారు. మీకేమో దోలా, మీకేమో ఆత్రం అంతా? విశాఖ స్టీల్ ప్లాంట్కి క్యాప్టివ్ మైన్స్ ఎందుకు ఇవ్వలేదు రాసి ఉండాల్సింది. విశాఖ స్టీల్ ప్లాంట్లో 10,000 మంది కార్మికులు, సారీ 10,000 మంది కార్మికులు పనిచేయాల్సి వస్తుంది ఎందుకు? గతంలో 20,000 మంది ఉన్నారు, రాసి ఉండాల్సింది. ఇక్కడ 40% ఉన్న లాభాలు ఏంటది? ఉత్పత్తి సామర్థ్యం 48% నుంచి 80%కి పెరిగింది. 80%కి ఉత్పత్తి సామర్థ్యం పెరిగినప్పుడు కంపెనీ లాభాల్లో ఉండాలి కదా, నష్టాల్లో వస్తుందని ఎందుకు ముఖ్యమంత్రి చెప్తున్నారు? ముఖ్యమంత్రి మాట్లాడిందన్నే మీరు ఎందుకు కాంట్రడిక్ట్ చేస్తూ రాస్తున్నారు? ఉత్పత్తి సామర్థ్యం 48 నుంచి 80%కి పెరిగితే ఆదాయం కూడా పెరిగి ఉండాలి కదా. ఆదాయం కూడా పెరిగుంటే అమ్మే అవసరం లేదు కదా. అప్పుడు కార్మికులు ఇంట్లో పండుకుంటే జీతాలు వేయాలా అని ముఖ్యమంత్రి ఎందుకు అంటున్నారు? ఉత్పత్తి సామర్థ్యాన్ని పెంచాం, ప్రైవేటీకరణ అవసరం లేదు అనే మాట ముఖ్యమంత్రి ఎందుకు చెప్పట్లేదు? ముఖ్యమంత్రికి తెలియంది, సామర్థ్యం పెరిగింది, ఆదాయం పెరిగింది, మీకు మాత్రమే ఎలా తెలుస్తుంది? ఇచ్చిన 11,400 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే ఎన్ని కోట్ల రూపాయలు కార్మికుల కోసం ఖర్చు పెట్టారు? ఎన్ని కోట్ల రూపాయలు కొత్తగా మెషినరీ కొనడం కోసం ఖర్చు పెట్టారు? ఎన్ని కోట్ల రూపాయలు మెషినరీని ఆధునీకరించడం కోసం ఖర్చు పెట్టారు? ఎన్ని కోట్ల రూపాయలు ముడిసరుకు కోసం ఖర్చు పెట్టారు? లెక్కలు తీసి రాయగలుగుతా ఈ పత్రిక? ఈ నాలుగు ప్రధానమైన అంశాలు: కార్మికుల సంక్షేమం, మెషినరీని ఆధునీకరించడం, కొత్త మెషినరీ కొనుగోలు చేయడం, కావలసిన ముడిసరుకు కొనడం. వీటిపైన ఆ 11,400 కోట్ల రూపాయల్లో ఎంత ఖర్చు పెట్టారో ఈ పత్రిక తెలుసుకుని రాయగలదా? ఆ డబ్బులన్నీ కంపెనీ అప్పుల కింద జమేసి కంపెనీకి ఏమాత్రం ఉపయోగపడకుండా చేసి కంపెనీకి మేము ఇచ్చేసాం, రేపు పొద్దున కొనుక్కునేవాడికి లాభం చేయడం కోసం మాత్రమే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన సాయం. ఇది నేను చేస్తున్న అలిగేషన్ కాదు, కార్మికులు చెప్తున్న మాట. పైగా విశాఖ స్టీల్ ప్లాంట్కి అనుబంధంగా ఉన్న చిన్న చిన్న యూనిట్స్ని ప్రైవేటీకరణ చేయడానికి సంబంధించి టెండర్లు పిలిచారు కదా ఈ ప్రభుత్వంలో. మీ పత్రికల్లోనే ఆ టెండర్లను ప్రచురించారు కదా. మీ పత్రికలోనే ఆ టెండర్లకు సంబంధించిన డేట్లు, ప్రచురణలు అన్నీ చూసాం కదా. మళ్ళీ ఇప్పుడు విశాఖ ఉక్కుకి ఏదో చంద్రబాబు సర్కారు గొప్ప చేసింది, చంద్రబాబు సర్కారు విశాఖ స్టీల్ ప్లాంట్ని ఏదో ఉద్ధరించింది అని ఎలా రాస్తారు? చంద్రబాబుకు లేనంత ఆందోళన ఆత్రం మీకెందుకు? కార్మికులు తిట్టుకుంటారు, కార్మికులు మొహాన ఉమ్మేస్తారనే సోయి ఉండాల్సిన అవసరం ఉంది కదా. నలుగురు కార్మిక సంఘాలకు సంబంధించిన నాయకుల దగ్గరికి వెళ్ళి మాట్లాడి వాళ్ళ వర్షన్ ఏంటో రాసి ఉండాల్సింది కదా. విశాఖ స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్ట్ కార్మికులను ఎత్తేస్తుంటే, ఉద్యోగాల నుంచి తొలగిస్తుంటే ఒక్కరోజు మనం రాయలేకపోయాం ఎందుకు? ప్రభుత్వాలని కొమ్ముగాస్తూ కార్మికుల జీవితాలని ఫనంగా పెట్టి వార్తలు రాసి ఏంటి ఉపయోగం? విశాఖ ఉక్కు ఉంటుందా? ఈ పత్రిక హామీ ఇస్తుందా?
రేపొద్దున చేతులు ఎత్తేస్తుందా, మీరు పనిచేయలేదు కాబట్టి మూసేస్తున్నామని? దేశంలో ఇంకే కంపెనీకి ఈ స్థాయిలో కేంద్ర ప్రభుత్వం సాయం అందలేదా? కర్ణాటకలోని స్టీల్ ప్లాంట్కి కేంద్ర మంత్రి కుమారస్వామి ఇప్పించిన సాయం ఎంత? ఎంతకాలంగా అసలు పూర్తిగా పన్ను కూడా లేకుండా మూతపడిపోయింది ఆ కంపెనీ. దానికి కేంద్ర ప్రభుత్వం చేసిన సాయం ఎంత? కేంద్ర ప్రభుత్వం ఆ కంపెనీకి సాయం చేసిన తర్వాత, ఒత్తిడి వచ్చిన తర్వాత సాయం చేయక తప్పని పరిస్థితిలో కొనుక్కునేవాడు ఎవడో కూడా ఇనిషియేట్ చేస్తే అప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్ కూడా మేము ఇస్తున్నాంలే అని 11,400 కోట్ల రూపాయలు ఇచ్చారు. బుక్కిష్ అడ్జస్ట్మెంట్ మాత్రమే, అప్పులు కట్టడం కోసం మాత్రమే, ఆధునీకరించడానికి, దాని సామర్థ్యం పెంచడానికి, దానిలో ఉత్పత్తి పెంచడానికి, కార్మికుల జీతాలు ఇవ్వడానికి కాదు. ఎంత డబ్బులు ఖర్చు పెట్టారో కార్మికుల జీతాల కోసం రేపు పొద్దున్న రాయండి పేపర్లో. ప్రజల ఎజెండాతో పనిచేయండి పత్రికలు. అధికారంలో ఉన్న పెద్దల ఎజెండాతో మీ జేబులు నింపుకోవడం కోసం పనిచేస్తున్నారు లాంటి ఇంప్రెషన్ ఇవ్వకండి. విశాఖ స్టీల్ ప్లాంట్ ఉద్యమానికి పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, చిన్న పెద్ద తేడా లేకుండా పోరాటం చేశారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని అనేక మంది ప్రాణాలు కూడా కోల్పోయారు. అటువంటి ఒక కర్మాగారాన్ని ఈరోజు ప్రమాదంలో పెట్టి మీరు కార్మికులకు వ్యతిరేకంగా, ఆంధ్ర ప్రజల సెంటిమెంట్కి వ్యతిరేకంగా, విశాఖ ఉక్కుకు వ్యతిరేకంగా ఇటువంటి వార్తలు వండి వారిస్తే ప్రజలకు దూరం అవుతారు. జాగ్రత్త.